Welcome to Chakri bulls. కోవెలకుంట్ల 4 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. GMR bulls, Gudibanda Madhavareddy and sons, Gudibanda Srinivasa Reddy గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత. రేపు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి కోవెలకుంట్ల గ్రామానికి రావడం జరిగింది. జిఎంఆర్ బుల్స్ గిత్తల జత నామకరణం కూడా చేయడం జరిగిందండి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. మీరు చూస్తున్న గిత్త అండి ఇంద్రసేనారెడ్డి, ఎడంవైపు ఉన్నటువంటి గిత్త. అలాగే కుడివైపు ఉన్నటువంటి గిత్త సమరసింహారెడ్డి. నాలుగు పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తాయండి GMR bulls, Gudibanda Madhavareddy and sons, Gudibanda Srinivasa Reddy గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత. మీరు చూస్తున్న గిత్తే ఇంద్రసేనారెడ్డి అండి. నామకరణం కూడా చేశారు. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి.